హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. సో ఈరోజు అయితే మేము తోంకోట జాతరకు వచ్చామన్నమాట. మీకు తెలిసే ఉంటుంది, YouTuber tribal vlogs Appu అనమాట. సో అతనికి కలచడం నాకు చాలా చాలా సంతోషం. బాగున్నారు కదా?
ఆ! బాగున్నా.
Prasad tribal vlogs అనే యూట్యూబ్ ఛానల్ని అయితే జరిగింది.
అయితే క్రియేట్ చేసి ఇవ్వడం జరిగింది.
సో నాకు ఇది చాలా సంతోషం అన్న నీ కలవడం అయితే.
నేను యాక్చువల్‌గా ఛానల్ సజెస్ట్ చేయమంటే చేశాను. నాది కూడా చాలా పెద్ద ఛానల్ ఏమి కాదు. సో నాది కూడా చాలా చిన్న ఛానలే. అయితే తనకి ఛానల్ సజెస్ట్ చేయడం, ఛానల్ క్రియేట్ చేయడం వంటివి నేను చేసి ఇచ్చాను. అందుకని సో దీనికి thanks అవసరం లేదు, జస్ట్ ఫ్రెండ్లీగా చేసి ఇచ్చాను అంతే.
అంటే అన్న చెప్పకూడదు కానీ అన్న చిన్నది కాకపోతే
చా అలాగా చా అలాగనకండి, నాది నీలాగే చిన్న ఛానలే.
ఆ, కాకపోతే నాకు ఆ, అంతే.
సో మనమందరం కలిసి ఉండాలి అంతే.
నాకు మాత్రం అన్ని అప్పుని మాత్రం సపోర్ట్ చేయడం వల్ల అయితే ఆ, ఏదో కొద్ది కొద్దిగా అలాగే మనకు సబ్స్క్రైబర్ అయితే పెరుగుతున్నారండి. కలవడం చాలా అదృష్టం అనుకోవాలా.
ఓకే. మనం ఎప్పుడు ఇలాగనే కలిసి ఉందాం, ఓకేనా?
ఓకే, thanks అన్న. సో ఫ్రెండ్స్,
మరెన్నో ఇంట్రెస్ట్ వీడియో కోసం మన Prasad Tribal Vlogs అనే యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
అంతవరకు బాయ్ బాయ్ ఫ్రెండ్స్.